ఏదైనా సరేనా, కాంట్రాక్టు కంపెనీలకు నోటీసులు కాళేశ్వరం మీద.
నోటీసులు.
మూడు బ్యారేజీల వివరాలు కోరిన జ్యుడిషియల్ కమిషన్ టెక్నికల్ మెకానికల్ డిజైన్లపై ఎంక్వైరీ స్టార్ట్.
అబ్బా
అప్పటి అధికారులను పిలిపించి జస్టిస్ పీసీ ఘోష్ పిలిచిన నాటి ఈఎన్సీ మురళీధర్పై ప్రశ్నల వర్షం. నేడు విచారణకు హాజరయ్యేలా పద్దెనిమిది మందికి నోటీసులు. నరసింహారెడ్డి కమిషన్ ఎదుటకు సురేష్ చందా, అరవింద్ కుమార్, ట్రాన్స్ జెన్కో కోజెన్కో మాజీ సీఎండి ప్రభాకర్ రావు సైతం.
మాజీ
యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్ కాంట్రాక్టులపై ఎంక్వైరీ.
ఎంక్వైరీ అంతే, అదే మళ్ళీ అదే ఏదో అట్లా.
ఎంత చేసినా అది మళ్ళీ ఉట్టిది అది.
స్వర్గసీమ రియల్ మోసం. చెరుకుపల్లి మూడు వందల డెబ్బై రెండు ప్లాట్లతో వెంచర్. వరదల ప్రవహించే కాలువను కబ్జా చేసిన సుకేతన చేతి వాటంతో సరిపెట్టుకుని వదిలేసిన అధికారులు. పర్మిషన్ లేకుండా అనే ప్లాట్ల విక్రయాలు గజానికి పదివేలు అంటూ జనాలకు బురిడి. ఫామ్ ల్యాండ్లతో సర్కారు ఆదాయానికి గండి. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం చెరుకుపల్లి గ్రామంలో సుకేతన స్వర్గసీమ అనే రియల్ ఎస్టేట్ సంస్థ ప్లాట్లు విక్రయిస్తున్నది. ఈ వెంచర్ ఏర్పాటులో భాగంగా కాలువను చెక్ డ్యామ్ను మింగేసింది. కాలువను కబ్జా చేసిన విషయం తెలిసింది.
ఎన్నోందన్నా ఇగో ఇది చెక్ డ్యామ్, ఇదే ఇగో ఇది డ్యామ్, ఇది చెక్ డ్యామ్.
ఇదో మింగే ఆగా మరీ దారుణం.
ఇగో ఇట్లా ఉన్నట్టుంది ఇది. ఇది మొత్తం వెంచర్ చేసిరి కొడుకులు.
మన రేవంత్ రెడ్డి అనేది ఒక సూచన, ఎందుకంటే దీని మీద ఒక మంత్రి పోర్ట్ఫోలియో పెట్టు, మంచి ఆదాయం ఉంటుంది నీకు ఈడ.
పెట్టు, అదే చదువుకోవచ్చు నువ్వు కూడా.
చదువుకోవచ్చు మంచిగా, ఆ పని చేయి.
కాపాడాలన్నా, కాపాడకపోతే కాపాడాలి ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయంలో.
ఏది మరి కాపాడు.